హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఆల్రెడీ నేను వాటర్ యాపిల్ కోయటం అయితే ఒక వీడియో అయితే పెట్టానండి, చూసే ఉంటారు. నేను ఇప్పుడు ఈ వాటర్ యాపిల్ అయితే నేను జ్యూస్ అయితే తయారు చేయబోతున్నాను. అందుకని నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే వాటర్ యాపిల్, నేరేడు పళ్ళు అన్నీ తీసుకోండి. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. నేరేడు పళ్ళు అయితే నేను ఒకసారి అయితే జ్యూస్ అయితే పెట్టాను, వీడియో అయితే చూడండి. ఇప్పుడు మనం జ్యూస్ అయితే తయారు చేసేసుకుందాం. హెల్త్కి చాలా మంచిదండి. ప్రతిరోజు ఫ్రూట్స్ తినాలన్నా తినలేము. ఇలా ఈజీగా జ్యూస్ అయితే తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రూట్స్ అన్నీ కోసేయండి. అసలు ఎక్కడ కాళ్ళు కానీ ఏమీ ఉండకూడదు. ఇలా అయితే తీసేసుకోండి. శుభ్రంగా వాటర్లో వేసి 2-3 సార్లు నీట్గా కడగండి. దుమ్ము ధూళి ఎలాగైనా ఉంటుందండి. అందుకని ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుని నీట్గా కడగండి. శుభ్రంగా ఇలా సాల్ట్ వేసిన రోజు నీట్గా అయిపోతాయి ప్రతి ఫ్రూట్స్ కూడా. ఇలా మొత్తం కడిగినవన్నీ ఒక్క చుక్క వాటర్ లేకుండా ఇలా నీట్గా వాడేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం జ్యూస్కి అయితే మనం కట్ చేసుకుందాం. ఎన్ని రకాలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మనం మిక్సీకే వేస్తాం కదా, మనం ఉప్పు కారం జల్లుకునేలాగా ఉంటే చూపిస్తున్నానండి. ఎన్నో విధాలుగా కట్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా లోపడున్న ముచ్చుకలు అది తీసేయండి, చాలా గట్టిగా ఉంటాయి. చూడండి, లోపడైతే ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో. ఈ ఫ్రూట్స్ అయితే ఒక్క సంవత్సరం పాప కాడి నుంచి 90 ఏళ్ల బామ్మ దాకా చాలా మెత్తగా గుల్లగా ఉంటుందండి. వాటర్ యాపిల్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా ఉందో. దీని నిండా వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఇది తీసుకుంటం వల్ల మనకి షుగర్ అది కంట్రోల్లో ఉంటాయి, బీపీ షుగర్. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైట్ లైట్గా స్వీట్గా చప్పగా ఉంటుంది. కలర్ అయితే ఫుల్ వైట్ వచ్చిన తర్వాత ఇలా అయితే కోసుకోవాలండి మనం చట్నీ. పసిరి ఉన్నప్పుడు మట్టికి అస్సలు కోయకూడదు, ఆకులు కలర్లో ఉన్నప్పుడు కోయకూడదు. ఇలా వైట్ కలర్లో వచ్చిన తర్వాత అయితే మనం ఈ ఫ్రూట్స్ అయితే కోసుకోవాలి. ఇవి బయట మార్కెట్లో తీసుకుంటే చూడండి, ఒక్కో సీజన్లో ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. 200 ఉంటుంది, 400 ఉంటుంది. ఇలా మీరు ఒక ఫ్రూట్ చెట్టు అయితే పెంచుకోండి. అసలు ఆకాకి కాయ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చూడండి, చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ కానించి అందరికీ షుగర్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఏ ఫ్రూట్స్ తినటానికి ఉండదు, ఏ స్వీటు తినటానికి ఉండదు. అలాంటప్పుడు మనం ఈ ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఎన్నో పళ్ళు తినాలని ఉంటుంది, అన్నీ తినలేం కదా. అందుకని ఈ ఫ్రూట్స్ అయితే కంపల్సరీ ఇలా అయితే తీసుకోండి. చూడండి, ఇవన్నీ నీట్గా అయితే మనం కట్ చేసేసాము. చక్కగా ఇలా మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోకి అయితే పీసులన్నీ యాడ్ చేసుకుందాం. మనం పీసులు కావాలితే పీసులు తీసుకోవచ్చు, జ్యూస్ కావాలనుకున్న వాళ్ళు ఇలా జ్యూస్ తయారు చేసుకోండి. మనకి పిప్పు వద్దనుకుంటే తీసేయచ్చు. మనకి పీచు పదార్థం హెల్త్కి మంచిది అన్న వాళ్ళు మొత్తం పీచుతోనే తీసుకోండి. ఇలా హెల్త్కి చాలా మంచిది, జీర్ణం కూడా బాగా అవుతుంది. చూడండి, తగినంత సాల్ట్ అయితే యాడ్ చేయండి. షుగర్ అస్సలు యాడ్ చేయొద్దు, బెల్లం కానీ. చూడండి, షుగర్ పేషెంట్లకు అయితే ఇలా అయితే ఇవ్వండి, హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా ఇష్టంగా తాగుతారు. మీకు నీట్గా వడపోసుకోవాలంటే ఒక క్లాత్లో వేసుకుని నీట్గా వడపోసుకోండి, ఒక స్టెయినర్లో వేసుకుని నీట్గా వడపోసుకోండి. పీచు ఉండకూడదు అని అనుకుంటే. మాకైతే ఇలా ఇష్టం, మేమైతే ఇలా తీసుకుంటున్నాము. చూడండి, చక్కగా ఇలా అయితే ఒక నిమ్మ చెక్క పిండుకొని మొత్తం మిక్స్ చేయండి. నిమ్మ చెక్క సాల్ట్ యాడ్ చేయగానే టేస్ట్ ఇంకా డబల్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే అలాగే తీసుకోవచ్చు, లేకపోతే కిఫ్ చేయొచ్చు. నిమ్మ చెక్క సాల్టు టేస్ట్ అయితే చాలా బాగుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తప్పనిసరిగా మీరు నా వెనకాల ఎప్పుడూ ఉండాలి, నాకు సపోర్ట్ ఉండాలి. నేను చాలా ముందుకైతే వచ్చానండి. నెక్స్ట్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా వెనకాలండి నా వీడియోలు చూస్తూ ఒక లైక్ అయితే ఇచ్చుకుంటూ నాకు సపోర్ట్ అయితే ఉండాలి అని కోరుకుంటున్నా. నేను మీ రజనీని. చూడండి, మీరు ఈ మధ్య గారెలు వీడియో చూసారో లేదో, అందులో నాకు సంతోషకరమైన విషయం అయితే నేను చెప్పాను. వీడియో అయితే కంపల్సరీ చూడండి. సూపర్ అండి, చాలా సంతోషకరమైన విషయాలు. ఎందుకంటే మీరు నా వెనకాల ఉన్నారు కదా, నాకు అందుకనే సంతోషం. అందులో అయితే నేను షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా ముందు ముందుకి ఇంకా చాలా చెప్పాలని ఉంది, అప్పుడు కలుసుకుందాం. Bye bye.